రేపే ఆఖరి మాఘ ఆదివారం గుర్తుపెట్టుకొని ఉప్పుతో ఇలా చేస్తే చాలు, గంటలో మీ సమస్యలు పోయి ధనం వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు గురించి మన అందరికీ తెలుసు. ఉప్పుతో ఎన్ని రకాల పరిహారాలు చేసినా ఫలితాలు వస్తూనే ఉంటాయి, ఆగవు. ఉప్పుకు అన్ని శక్తులు ఉన్నాయి. ఉప్పు అనేది బిచ్చగాడిని సైతం కుబేరుడిగా మారుస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసుకున్నా మీ సుడి తిరిగిపోతుంది. కనుక మాఘ ఆదివారం రోజు ఈ ఉప్పు పరిహారం చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే సమస్యలన్నింటినీ కూడా మనకు మనమే తీర్చేసుకోగలిగే శక్తి వస్తుంది. ఇబ్బందుల నుండి కూడా బయటపడగలుగుతాము. కావున తప్పనిసరిగా ఈ ఉప్పు పరిహారం చేయండి. ఉప్పు అనేది లక్ష్మీదేవి పుట్టింటి నుండి అయినా సముద్రం నుండి వస్తుంది. కనుక ఉప్పుకు ఐశ్వర్యం తెచ్చిపెట్టే లక్షణం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన లాభం కలగాలి అని కోరుకుంటూ ఉన్నారో, ధనం దూసుకు రావాలని కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ మాఘ ఆదివారం రోజు తప్పనిసరిగా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారే ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ మాఘ ఆదివారం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచు వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది. అది ఏమిటి అంటే ఆదివారం రోజు ఉదయం 7 గంటల నుండి 8 గంటల లోపు, అంటే మధ్యలో లేదా సూర్యోదయం అయ్యే సమయంలో ఒక 15 నిమిషాల పాటు ఎండలో కూర్చోండి. సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఎందుకంటే ఈరోజు సూర్యకిరణాలలో అమృతతత్వం ఉంటుంది. ఈరోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావలసినంత విటమిన్ డి వస్తుంది. మీ ఎముకలు దృఢంగా బలంగా మారుతాయి. కనుక అందరూ కూడా మాఘ ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కాసేపు ఉదయాన్నే సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి.
సూర్యానుగ్రహంతో ఆరోగ్యంగా ఉండండి. ఇక మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కూడా కొంతమంది మాత్రమే, అంటే బ్రాహ్మణులు కొంతమంది మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకుని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘ ఆదివారం రోజు నువ్వులను గోవులకు తినిపిస్తే ఆ సమస్యలన్నిటినీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా మాఘ ఆదివారం రోజు ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. మాఘమాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు ఆ సూర్య భగవానుడిని విశేషంగా పూజిస్తారు. మాఘ ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అపమృత్యువును పోగొట్టి అభిష్టాలను సిద్ధింపజేస్తాయి. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్ర అభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పకుండా స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుడిని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజున ఉప్పుతో ఒక పరిహారం చేస్తే చాలు, గంటలో మీ సమస్యలు పోయి ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘ ఆదివారం రోజు చక్కగా ఒక గుప్పెడు ఉప్పును తీసుకొని ఆ ఉప్పును ఒక చిన్న బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. స్టీలు, రాగి, ఇత్తడి, గాజు ఇలా ఏ ప్లేట్లో అయినా సరే లేదా బౌల్లో వేసినా పర్వాలేదు. ఇలా ఉప్పును వేసి ఉప్పు మీద 3 యాలకులను పెట్టండి. ఎందుకంటే యాలకులు కూడా చాలా శక్తివంతమైనవి. యాలకులకు ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయి. యాలకులు ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. యాలకులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కనుక యాలకులను వేయండి. యాలకుల మీద ఒక మారేడు ఆకును పెట్టండి. ఎందుకంటే మారేడు ఆకు కూడా చాలా పవిత్రమైనది. మారేడు ఆకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేస్తుంది. మన సమస్యలను చిటికెలో తొలగించే శక్తి మారేడు ఆకుకు ఉంది కనుక మారేడు ఆకును ఉప్పు మీద పెట్టండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని చల్లండి. చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. ఇవన్నీ మంగళకరమైన పదార్థాలు కనుక ఇవన్నీ వేసి చివరిలో ఈ బౌల్ను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, మంచం కింద కానీ, వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన కానీ ఎక్కడైనా సరే పెట్టవచ్చు. కానీ ఎక్కడ పెట్టినా దానిని 2 రోజుల పాటు అంటే 48 గంటల పాటు కదపకుండా ఉంచాలి. మళ్ళీ 2 రోజుల తర్వాత ఉప్పు బౌల్ను తీసి దానిలోని ఉప్పును, యాలకులను అన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో వేయండి. ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఉప్పును పడేసిన గంటలోనే మీకు ఫలితం వస్తుంది. సమస్యలు తీరే మార్గాలు తెలుస్తాయి. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక ఈ మాఘ ఆదివారం రోజున మీరు కూడా ఉప్పుతో పగలు లేదా రాత్రి ఏదో ఒక సమయంలో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని పూర్తిగా చూసిన